విశ్వనాథ్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్.
ఈయనే మాట్లాడతారా?
మహిళా అధ్యక్షురాలు
రాయలు బాబు తొందరరా తొందరరా. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్,
నిలబడి చెప్తా.
మా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 76 జన్మదినాన ఈరోజు కడప పట్టణంలో పలు నగరాల్లో, పలు వీధుల్లో, ప్రతి కార్పొరేటర్లో, ప్రతి విగ్రహం కాడ పోయి ఎవరి వాళ్ళ దానిలతో వాళ్ళ సేవా కార్యక్రమాలన్నీ, పండ్లు పంపిణీ, చీరలు పంపిణీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు, కేక్ కటింగ్లు ఇవన్నీ చేసుకుని మా నాయకుడు 76 జీవితంలో ఎవరు కూడా ప్రతి పేదవాడు కూడా మా నాయకుడిని గుర్తించుకోవాల్సింది. ఆరోగ్యశ్రీ పేదలకు హాస్పిటల్ పోవాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో భయపడుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ చూసి మా నాయకుడు ఆరోగ్యశ్రీ కనిపెట్టినాడు. ప్రతి చదువుకునే విద్యార్థికి ఫీజు రివర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేటట్టు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఉండేటట్టు ఏర్పాటు చేసి ఆ రోజు ఫీజు రివర్స్మెంట్ కూడా చేసి ఎంతో ఘనత రాజశేఖర రెడ్డి గారికి ఉంది. 2002, 2003 ఎంతో కరువు ఉంటే 2004 నుంచి మా నాయకుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి సస్యశ్యామలంగా ప్రతి కోరిన తిండి, కోరిన గుడ్డ అన్నీ చాలా సస్యశ్యామలంగా 2014 వరకు బాగా జరిగింది. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, మా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత మాకు దేవుడు దయ వల్ల మా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి అమ్మబడి, అమ్మకు ప్రతి ఒక్క మహిళలకు ఏదో ద్వారా డబ్బులు అకౌంట్లో జమ చేసి వృత్తి వ్యాపారస్తులకు 10,000 ఎన్నో రకాలుగా అటు నాయన ఇటు కొడుకు ఎన్నో ప్రజలకు సేవ చేయాలని ఏదో రూపంలో డబ్బు సంపాదించే మార్గాలు ఆలోచించి ఎన్నో పథకాలు, ఈ పథకాలు ఎప్పుడు మరోలేనివి. రైతులకైతే రాజశేఖర్ సారు ప్రాజెక్టులు కట్టాడు, ఉచిత కరెంట్ ఇచ్చాడు. మళ్ళా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం ఏటా రైతు భరోసా కూడా ఇచ్చి పేదలకు రైతులకు ఎంతో రుణపడి ఉన్నాడు.
ఆయన ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నారు. ఎందుకంటే అంతకుముందు మనకు స్వతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళైంది, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోయినారు, కానీ ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందని చూపించిన ఒక వ్యక్తి మన రాజశేఖర రెడ్డి సారు. ఆయన వచ్చినాకే బడుగు బలహీనులు బీద వాళ్ళు కూడా బీటెక్లు ఎంటెక్లు డాక్టర్లు చదవగలిగినారు. ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతో మంది గుండెలు ఆపరేషన్ చేసుకుని మేము అందరూ గుండెలు ఇప్పి చూపిస్తున్నారు. మేము ఇక్కడ ఆయన వల్లే మేము ఆపరేషన్ చేసుకున్నాం, ఆయన మమ్మల్ని బ్రతికించారు ప్రదాత అన్నారు. ఆ తర్వాత మరి ఆయన తర్వాత ఆయన ప్రభుత్వంలో ఉండి కూడా ఈ రోశయ్య సార్ కానీ కిరణ్ కుమార్ కానీ ఆయన పథకాలను నిర్వీర్యం చేశారు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నాన్న 2 అడుగులు వేస్తే నేను ఇంకా ఎక్కువ వేస్తాను అన్నట్లు ఆయన 9 నవరత్నాలు చూపించారు. నవరత్నాలు అన్నీ కాక కడుపులో ఉన్న బిడ్డ కానించి 70 ఏళ్ళ ముసలిళ్ళ వరకు అన్ని పథకాలు ఇది కాదనకుండా అన్నీ చేశారు. మహిళలకైతే అన్నిట్లో 50% ఇచ్చిన రిజర్వేషన్ ఇప్పుడు స్థానిక సంస్థలలో కానీ డైరెక్టర్లు కానీ చైర్మన్లు కానీ ఆడవాళ్ళను గౌరవంగా మర్యాదంగా చూసిన వ్యక్తి ఎవరంటే ఆడవాళ్ళు సుఖంగా ఆనందంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అనుకున్న వ్యక్తి, అట్లాంటి సీఎం ఎవరున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రభుత్వంలో అట్లుండింది. మోసం చేసి చంద్రబాబు నాయుడు ఆయన కంటే ఎక్కువ ఇస్తా అని చెప్పి మోసం చేసి వచ్చినారు. కానీ ఇచ్చినాను అన్ని ఇచ్చేసినారంటారు. 2 నెలల కిందట నేను ఇయ్యలేను, చేతులు ఎత్తేసినా పైన చూస్తున్నా డబ్బు లేదు అన్నారు. ఒక నెలకే అమ్మఒడి అని అమ్మఒడి కొంతమందికి వేసేసి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి అన్నీ అయిపోయినాయి. నేను సూపర్ 6 అన్నీ చేసేసిన, ఎవరైనా అడిగితే నాలుక మందము అన్నారు. అన్ని అబద్ధాలు, ఎన్నిసార్లు అబద్ధాలతో వస్తారు. ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఇది నాకు లాస్ట్ ఛాన్స్, ఇదైతే లాస్ట్ ఛాన్స్. అది పోనీ ఆ పథకాలు ఎటైనా సావని, ఆడవాళ్ళకు భద్రతే లేదు. చిన్న పిల్లల కానించి ముసలిళ్ళ వరకు వదిలే ప్రసక్తి లేదు. రోజు ఏమంటే మాకు చెప్పడానికే సిగ్గు వస్తుంది. నిన్న మొన్న విశాఖపట్నంలో కూడా జరిగాయి. రోజు చెప్పి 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 మాకే అదే ఆయన చెప్తాడే వాళ్ళ నాలుక మందం అని, అట్లా వాళ్ళ నాలుక మందం లేమని చెప్పి కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి? ఒక మహిళ ఉంది హోమ్ మినిస్టరు, ఎక్కడ జరిగితే అక్కడ కఠినంగా శిక్షిస్తే ఎందుకు జరుగుతాయి ఇలాంటి పసిపిల్లల మీద కూడా? వాళ్ళంటే ఏం చేస్తారు పాపం? ఎక్కడ పిల్లలు ఇప్పుడు ఎట్లా అంటే 4 ఏళ్ల పిల్లకాంచి బయటికి పంపాలంటే భయపడే పరిస్థితి. ఈ ప్రభుత్వము వేస్ట్ అని అర్థమైంది. ప్రజలే స్వచ్ఛందంగా తీర్పిచ్చే స్టేజ్కి వస్తారు. ఎక్కడికెక్కడ ఖండించి అంతా వాళ్ళే పరిస్థితి చేతిలోకి తీసుకునే అవసరం వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ ప్రభుత్వం వేస్ట్. ప్రజలందరూ గమనించిన ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ వీళ్ళు వాళ్ళని కూడా అందరు చెప్పులతో కొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరు ధర్నాలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మనం అందరం స్థానిక ఎన్నికల్లో 50కి 50 గెలిపించుకొని మనము మన రాజశేఖర రెడ్డి సార్ది, జగన్మోహన్ రెడ్డి సర్దేమో చూపించాలని కోరుకుంటున్నాం. మరొకసారి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి సార్కు అంటే ఏముంది అడుగులో?
తొలి అడుగు మీద స్పందన.
వేళ ఒక ఇంట్లో మీరు చూసినా కూడా ఒక 10 మంది కూడా లేరు. ఎక్కడికక్కడ ఖండిస్తున్నారు, నిందిస్తున్నారు, నిలదీస్తున్నారు ప్రజలు. వాళ్ళు సిగ్గు లేకుండా అసలు ఎక్కడ 10 ఇంట్లోనే ఏంగా చూసారు మీరు? ఎవరైనా విలేకరులు వెళ్ళారా ఎక్కడైనా ఒక 10 ఇండ్లకు కూడా? అంతా మోసం. తొలి అడుగు లేదు, మళ్ళీ అడుగు, అదే లాస్ట్ అడుగు.